Welcome to Vision TV news. Vision TV news కు స్వాగతం. Jaggayyapeta professional excise CI S Manikanta Reddy చేతుల మీదుగా నిమ్మరసం పంపిణీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఆర్య వైశ్య సంఘం మరియు వాసవి కపుల్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో గోల్డ్ షాప్ సెంటర్ నందు శ్రీ శ్రీ వెంకట సాయి జ్యువెలర్ నందు నిమ్మరసం పంపిణీ చేయడం జరిగింది. దాతల సహకారంతో పల్నాడు జిల్లా అమరావతికి చెందిన ప్రముఖ వ్యాపారి వంగేటి శివరామకృష్ణరావు ధర్మపత్ని శ్రీ రాజలక్ష్మి వివాహ మహోత్సవ సందర్భంగా నిమ్మరసం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెషనల్ ఎక్సైజ్ సిఐ ఎస్ మణికంఠరెడ్డి చేతుల మీదుగా పంపిణీ జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రొఫెషనల్ ఎక్సైజ్ ఎస్ఐ సునీల్ కుమార్ సిబ్బంది, ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం media committee chairman Kakaraparthi Someswararao, Vasavi club president Vasa Nagamani, NTR జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం చైర్మన్ తుమ్మేపల్లి చిన్న, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చైర్మన్ డోకుపర్తి సురేష్, వరగాని రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్ద తాగు. వెళ్ళండి వెళ్ళండి. మా పక్క పక్క వెళ్ళండి.
పక్కన నిలబడి.
అటు జరుగుమ్మా, అటు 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 అటు.
నిలబడండి.